నిరంతర అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రామగుండం కార్పొరేషన్లోని అన్ని డివిజన్లు అభివృద్ధి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం కార్పొరేషన్ 10వ డివిజన్లో 5 లక్షల రూపాయల ఎస్డీఎఫ్ నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లంగుల రమేష్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్లోని అన్ని డివిజన్లలో సీసీ రోడ్ల నిర్మాణాలు, డ్రైనేజీల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజల సహకారంతో రామగుండం నగరాన్ని మరింత అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. ప్రభుత్వ పథకాలు పేదలకు చేరేలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కృషి చేయాలని సూచించారు. ప్రజాపాలనలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలను అందేలా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ప్రతి పేదవాడికి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా వస్తాయని, ఇది ప్రజా ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, మహంకాళి స్వామి, బొంతల రాజేష్, కృష్ణ, తిరుపతి, సాయి శంకర్, ధనంజయ్, గట్ల రమేష్, మహిళలు స్వాతి, లచ్చక్క, శ్రీవాణి, శ్వేత తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎన్టీపీసీలోని 3, 4, 5 డివిజన్లకు సంబంధించిన సీసీ రోడ్డు పనులను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ అభివృద్ధి పథంలో నడిపిస్తూ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను పటిష్టపరుస్తున్నామని వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం ప్రజాపాలన వైపు పయనిస్తూ అభివృద్ధిలో, సంక్షేమంలో ముందుకు సాగుతుందని తెలిపారు.
రామగుండం అంతర్గామంలో సంబంధించిన సమస్య పరిష్కారం చేస్తూ వారికి భూములు ఇప్పిస్తూ అక్కడ ఎయిర్పోర్ట్ రావాలని గతంలో ముఖ్యమంత్రి గారు మేము ప్రార్థిస్తే రామగుండంలో, మంచిగా ఆదిలాబాద్లో, వరంగల్లో పెట్టాలని ప్రతిపాదన పెట్టి పార్లమెంట్ ఎలక్షన్ అయినాక యువనాయకుడు సోదరుడు వంశీ గారు కూడా కలిసి మంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా పెట్టాలని వారు కూడా అడగడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఖచ్చితంగా సాధించే దిశగా ఫీజిబిలిటీ రిపోర్ట్ గురించి వెయిట్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కటి కాదు, ఏ వాడకెళ్ళినా రామగుండంలో ఎన్టీపీసీలో ఇంకా అదనంగా అన్ని డివిజన్స్ లో రోడ్స్ రావాల్సి ఉంది. ఇవాళ ఇందిరమ్మ కాలనీ, పీకే రామయ్య కాలనీ అత్యద్భుతంగా రోడ్లు చేసాం. ఒకసారి మీరు అందరూ వెళ్ళి చూడాల్సి వస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రతి వాడలో, ప్రతి డివిజన్లో రోడ్లు వేసే కార్యక్రమం చేస్తాం. రేపా లేదా 2-3 రోజుల్లో ఒక 10 నుంచి 15 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో ప్రతి డివిజన్కి 2-2 కోట్ల చొప్పున పెట్టే ఆలోచనలు ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. 13 కోట్లతో డ్రైనేజీలు కూడా చేస్తా ఉన్నాం. ఒక్కటొక్కటిగా కేవలం సంవత్సర కాలంలో ఇవన్నీ కార్యక్రమాలు చేయగలిగినాం. ఇంకా 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయిన గత ప్రభుత్వం ఇన్ని కష్టాలున్నా కూడా ఈరోజు రామగుండం నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి అనేక అభివృద్ధి సంక్షేమాలు ఎక్కడ వెనక్కి పోకుండా ముందు పోయే కార్యాచరణను ఈ రామగుండాన్ని అత్యద్భుతంగా నవనిర్మాణం చేసే దశలో తరుణంలో మీరందరూ కూడా సహకరించాలని, మీ ఆశీర్వాదం మాకు కావాలని మీ అందరినీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజాస్వామ్య తెలంగాణలో ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా అన్ని డివిజన్స్ లో మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉన్నాం. అందరినీ సహకరించాలని కోరుతూ.
మీ అందరు తెలుసు, గత 10 సంవత్సరాల ఏదైతే అప్పుల పాలు చేసినారో ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని ఎదుర్కొని ఏదైతే ఎలక్షన్ అప్పుడు, క్యాంపెయినింగ్ అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చినామో, గ్యారంటీలు ఇచ్చినామో దాన్ని ఒక్కొక్కటి పట్టుకొని ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ కూడా వస్తుందని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి ప్రశ్నలు వేసి ఆ అంశం మీద గళం విప్పి ఎట్టి పరిస్థితుల ఈ పెన్షన్ అనేది పెరగాలని చెప్పి చాలా మందికి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాని ఫలితం మీరు చూసినారు. సింగరేణిలా టన్నుకి 80 రూపాయల కాంట్రిబ్యూషన్ సీఎంపీఎఫ్కి పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 150 కోట్ల రూపాయల వరకు కేవలం పెన్షన్ ఫండ్కి అలాట్మెంట్ చేయాలని చెప్పి వారు ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఇట్లాగే మరిన్ని కార్మికులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల కోసము సొంతింటి కల కానివ్వండి, మరి IT parks కానివ్వండి, మళ్ళీ ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అన్ని పాయింట్స్ మీద కూడా గళం విప్పి పోరాడి మరి ఏదైతే హామీలు ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు వాటిపై పనిచేసి మన రామగుండం ప్రజలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి మళ్ళొకసారి దీని మీద పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో ఆసిఫ్ పాషా, మహంకాళి స్వామి, మహేందర్ గౌడ్, పాతిపల్లి ఎల్లయ్య, భరత్ గౌడ్, మడిపల్లి మల్లేష్, వెంగళ బాపు తదితరులు పాల్గొన్నారు.